మిత్రులందరికీ నమస్కారం. Bhaktipatham six four five seven ఛానల్కు స్వాగతం. Maghapuranam మూడవ రోజు మూడవ అధ్యాయం. వింధ్య పర్వతము. దిలీపుని మాటలకు వశిష్ఠుడు మరల ఇట్లు చెప్పసాగాడు. భూపాల, నేను తెలుపబోవు విషయము చాలా పురాతనమైనది. ఒకానొక సమయమున వింధ్య హిమాలయ పర్వతాల మధ్యనున్న ప్రాంత ప్రాంతమున కాటంకము కలిగెను. ఆ కరువు అన్ని వర్ణముల వారిని పీడించినది. ప్రజలకు తిండి లేదు, త్రాగుటకు నీరు లేదు. అంటువ్యాధులు ప్రబలి జనులు పశువులు చాలా నష్టపడినవి. అందువలన యజ్ఞ యాగాది కార్యములు గాని దేవతార్చనలు గాని చేయలేకపోయిరి. వనములందు తపస్సు చేసుకొను మునీశ్వరులు సైతం ఆ కరువుకు హాహాకారములు చేసి ఆశ్రమములు వదలి వలస పోవుచుండ్రి. అప్పుడు భృగు మహర్షి ఆ కరువు ప్రాంతంలోనే నివసించుచుండెను. రేవానదీ తీరమందున్న ఫలవృక్షములు పంట భూములు నీరు లేక బీడుపడిపోయినవి. త్రాగటానికి నీరు కూడా లభించుటలేదు. మహాతపస్వియగు భృగు మహర్షి కూడా ఆ ఆ కాటకమును తట్టుకోలేక ఎన్నో సంవత్సరాల నుండి ఆ ప్రాంతమందుండుట వలన అచటి నుండి కదలుటకు ఇష్టం లేకపోయినప్పటికీ విధి లేక హిమాలయ ప్రాంతములకు వలసపోయాడు. హిమాలయ పర్వతాలకు పడమటి దిక్కున ఒక కొండ చర్య ఉన్నది. ఆ కొండ చర్య అచటనున్న కైలాస పర్వతమునకు చాలా దగ్గరగా ఉన్నది. అది తెల్లగా కూడా ఉన్నది. ఆ కొండ చర్య యందు ఇంద్రనీలములు ఉండుట వలన ధగధగా మెరుస్తున్నది. మహర్షులు, సిద్ధులు, జ్ఞానులు ఆ కొండ వద్దకు వచ్చి శ్రీమన్నారాయణుని భక్తి భావముతో ప్రార్థించిరి. అంతేగాక ఆ పర్వతము వద్దకు యక్షులు గంధర్వులు వచ్చి విహరించుచుందురు అని వశిష్ఠుల వారు దిలీపునకు వివరించారు. అంతటా దిలీపుడు వశిష్ఠునితో ఇలా అంటాడు. ఓ మహానుభావ, ఆ పర్వతమును గురించి చెప్పిన మాటలు నాకు ఆశ్చర్యమును కలగజేసినవి. ఇంకను విశేషములున్న తెలుపగోరెదను అని ప్రార్థించను. మరల వశిష్ఠుల వారు ఇలా చెబుతారు. రాజా, నీ అభిష్టం ప్రకారమే వివరింతును, సావధానుడవై ఆలకింపుము. ఆ పర్వతరాజము కడు వింతయైనది. దానిపైనున్న వింత చెట్లు, పురాతన వన్య మృగములు, అనేక రకముల పక్షులతోనున్న ఆ ఆ అప్పూటం ముప్పది యోజనముల పొడవు కలిగి పది యోజనములు ఎత్తుగలది అయి అలరారుచున్నది. అటువంటి పర్వతం వద్దకు భృగు మహర్షి వచ్చి ఆ సుందర నయనానందకరమగు దృశ్యములను చూచి సంతోషించాడు. తాను తపస్సు చేసుకొనుటకు అదే మంచి అనుకూలమైన స్థలమని నిర్ణయించి ఆశ్రమం కట్టుకొని తపస్సు చేసుకొనుచుండెను. అట్లు కొంతకాలం గడిచిపోయెను. ఒకనాడు ఒక గంధర్వ యువకుడు భార్యా సమేతుడై ఆ పర్వతం మీదకి వచ్చి తపమాచరించుకొనుచున్న భృగు మహర్షిని గాంచి నమస్కరించి గద్గద స్వరంతో తన వృత్తాంతమునంతయు ఇట్టు తెలియజేసెను. గంధర్వ యువకుని వృత్తాంతము. భృగు మహర్షి, నా కష్టమును ఏమని విన్నవింతును? నేను పూర్వజన్మలో చేసిన పుణ్యఫలం వలన నాకు స్వర్గం ప్రాప్తించినను పులిముఖం నాకు కలిగినది. ఏ కారణం చేత నాకు అటుల కలిగినో బోధపడకున్నది. ఆమె నా భార్య, అతిరూపవతి, గుణవంతురాలు, మహాసాధ్వి. ఈ నా వికృత రూపం వలన ఎందుకు పనికిరాని వాడనైతిని గాన నా ఈ రూపమునకు కారణమేమియో వివరించి నా మనోబాధను తొలగింపజేయుడు అని పరిపరి విధముల ప్రార్థించెను. భృగు మహర్షి గంధర్వుని దీనాలాపమును ఆలకించెను. అతని వృత్తాంతము వినగానే ముని హృదయము కలిచివేసినట్లయింది. ఆ గంధర్వునికి ఎటులైనను తన శక్తి కొలది సాయము చేయవలెనని నిశ్చయించుకొని ఇలా అంటాడు. ఓయి గంధర్వ, ఓయి గాంధర్వ కుమార, నీవు అదృష్టహీనుడవు. అదృష్టహీనత వలననే నీ అదృష్టహీనత వలననే నీకు ఈ కష్టదశ కలిగింది. పాపం, పేదరికం, దురదృష్టం అను మూడును మనుషుని కృంగదీయును. ఈ మూడింటిని నివృత్తి చేసుకొనవలనన్న మాఘమాస స్నానమే పరమౌషధం అని అన్ని జాతుల వారును ఆచరించవలసిన పరమ పావనమైన మార్గం అని నీవు నీ భార్యతో కూడా పర్వతం నుండి ప్రవహించుచున్న నదిలో స్నానం చేయుము అని చెబుతాడు. అంతేకాకుండా ఇది మాఘమాసము కదా, వెళ్ళబోయిన తీర్థమెదురైనట్లు అన్నీయు సమకూడుతున్నవి. ఈ రోజుతో నీ కష్టములు తొలగిపోవును, నీ మనోవాంఛ ఈడేరును, భయపడకుమని మాఘస్నాన ఫలమును గురించి వివరిస్తాడు. ఆ గంధర్వుడు భృగు మహర్షి ఉపదేశమును శ్రద్ధగా వినెను. తన భార్య కూడా మునీశ్వరుని వచనములు ఆలకించి సంతోషిస్తుంది. ఆ మహర్షి చెప్పిన విధంగా గంధర్వుడు భార్యా సమేతుడై ఆ దాపుననే ప్రవహించుచున్న నదిలో స్నానం చేస్తాడు. వెంటనే తనకున్న పెద్ద పులి ముఖం పోయి తేజోవంతమైన సుందరమైన ముఖంతో ప్రకాశిస్తాడు. ఆ గాంధర్వ దంపతులు అమితానందం పొందుతారు.
అంత వారిద్దరూ భృగు మహర్షి కడకు వచ్చి సాష్టాంగ నమస్కారం చేసి భృగువు వారలను దీవించి పంపించి పంపిస్తాడు. ఈ విధంగా గంధర్వ యువకుని చరిత్రమును వశిష్ఠుల వారు దిలీపునకు చెప్పి, వింటివా రాజా, గంధర్వ కుమారుని వృత్తాంతం. మాఘమాసములో పుణ్యనదులయందు స్నానమాచరించిన ఎడల ఎట్టి ఫలం కలుగునో ఊహించుకొనుము. శుభం. సర్వే జనా సుఖినో భవంతు.